Hi friends, welcome back to Poornimafamily channel. ఇది వచ్చేసి ఎంతో రుచికరమైన చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అండి. తక్కువ మసాలా యూస్ చేసుకొని ఎంతో రుచికరంగా అయితే వండొచ్చు. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే తప్పకుండా ఇది చేసి పెట్టండి, తప్పకుండా మార్కులు కొట్టేస్తారు. ఇది వండుతూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, అంత టేస్ట్గా అయితే ఉంటది ఈ బిర్యానీ. అసలు బిర్యానీ అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. ఎప్పుడు అదే రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేసి చూడండి, చాలా యమ్మీ టేస్ట్ అయితే ఉంటుంది ఈ బిర్యానీ. అలాగే ఈ బిర్యానీలోని కొంచెం మసాలా సామాన్లు అయితే తక్కువే పడతాయి. అలాగే ఇందులోని ఒక సీక్రెట్ పేస్ట్ అయితే ఒకటి ఉంటుంది, అది ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలోని ఫుల్గా అయితే చెప్పేస్తాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా మంది చాలా రకాల బిర్యానీలు చేస్తారు, కానీ అందులోనే కొన్ని కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేస్తారు, దానివల్ల టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ పేస్ట్ ఎలా చేశాననేది చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ కదా, తప్పకుండా చిట్టి ముత్యాల రైస్ అయితేనే మంచి టేస్ట్గా అయితే ఉంటది. చూడడానికి ముత్యాల్లాగా ఉంటాయి, అందుకే దీనికి ఆ పేరు వచ్చిందేమో. ఈ రైస్ కి కూడా మనకి బాస్మతి రైస్ ఫ్లేవర్ లాగా దీనికి కూడా సమ్ ఫ్లేవర్ అయితే ఉంటది, దానివల్ల బిర్యానీ మంచి టేస్ట్ వస్తది. ఒకవేళ ఈ రైస్ లేకపోతే మీరు రొటీన్ గా ఇంట్లో వండుకునే రైస్ అయినా యూస్ చేసుకోండి, కానీ బాస్మతి రైస్ అయితే యూస్ చేయొద్దు. ఈ రైస్ అయితే ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే బౌల్లో వేసుకున్నాను. దీన్ని అయితే కొంచెం వాటర్తోనైతే వాష్ చేసుకుందాము. ఈ రైస్ అయితే ఎక్కువ నానకూడదండి, నానితే అసలే చిన్న రైస్ కదా, ముక్క ముక్కలుగా అయితే విడిపోతుంది. ఇలాగా చక్కగా వాటర్తోనైతే వాష్ చేసుకొని ఒక జాలి బుట్టలో అయితే వడకట్టుకొని ఉంచుకోవాలండి. చూసారు కదా, నేను వాటర్ అంతా వంపేసి చక్కగా రైస్ని అయితే తీసుకున్నాను. వాటిని మనం ఏదైనా కన్నాల బుట్టలో అయితే వేసేసుకుంటే చక్కగా మనం వండేటప్పుడు ఆ ప్రాసెస్లోనే మీదనంతా డ్రై అయిపోతుంది, వాటర్ అంతా వాడిపోయినట్టు అయిపోవాలి. మళ్ళీ రైస్కి అయితే ఇంకిపోతే రైస్ ముక్క ముక్కలుగా అయిపోతే బిర్యానీ అనేది అసలు టేస్ట్ రాదు, మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోద్ది అనమాట బిర్యానీ. చూసారు కదా, ఇలాగా కన్నాల బుట్టలు అయితే వేసుకొని చక్కగా ఆరబెట్టుకొని అలా వదిలేస్తే ఆటోమేటిక్గా పొడి పొడిగా వచ్చేస్తుంది. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులోని జీడిపప్పు అయితే కొంచెం దోరగా అయితే వేయించుకోవాలి. చూసారు కదా, మీకు నచ్చినంత జీడిపప్పు అయితే వేసుకోవచ్చండి. తిన్నోళ్ళకి తిన్నంత టేస్ట్ కోసం ఎంత జీడిపప్పు వేసుకున్నా పర్వాలేదు. అలాగే సాంబార్లో వేసుకునే చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. ఈ తీసిన తర్వాత ఆ ఆయిల్లో వేసుకొని కొంచెం పసుపు వేసుకొని అవి కూడా ఫ్రై చేసి పక్క తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా దగ్గర ఆనియన్స్ లేవు, అందుకని స్కిప్ చేసేసాను. చూసారు కదా, ఇలాగ గోల్డిష్ బ్రౌన్ వచ్చినంత వరకు జీడిపప్పు అయితే వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చికెన్ బిర్యానీ కదా చేస్తున్నాము, అందుకని చికెన్ అయితే తీసుకోవాలి. నేనైతే అర కేజీ రైస్కి కేజీ అయితే తీసుకోవాలండి చికెను. కానీ కేజీకి నేను కొంచెం తక్కువ తీసుకున్నాను, అంటే ముప్పావు కేజీ తీసుకున్నాను. మనం చికెన్ని నానబెట్ట అవసరం లేదు, ఇలా వాష్ చేసుకొని చక్కగా కొంచెం సాల్ట్ నిమ్మకాయతోని బాగా వాష్ చేసుకోవాలండి. అలా అయితే కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గిన్నెలు అయితే ఎక్కువగా మార్చవసరం లేదండి, మనం చేసే దాంట్లోనే చేసుకుంటే మంచిగా ప్రాసెస్ అనేది కరెక్ట్గా వెళ్ళిపోతుంది.
జీడిపప్పు
వేయించుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ అందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని చికెన్ అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం చికెన్ని అటు ఇటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ఏమేమి వేయాలంటే మీ స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే వేసుకుంటాము. నేనైతే ఆశీర్వాద్ కారం అయితే యూజ్ చేస్తానండి, ఎందుకంటే అది కలర్స్ అయితే ఎక్కువ ఉండదు, బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి. చెప్పాను కదండి ఇందులో మసాలా సామాన్లు ఎక్కువ యూస్ చేయను అని చెప్పేసి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూన్ పెరుగు. మీరు కావాలంటే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. పెరుగు వేయడం వల్ల ఏ ప్రాబ్లం లేదు. చికెన్ అనేది మంచి టెండర్గా అయితే కుక్ అవుతుంది, అందువల్ల పెరుగు అయితే వేసుకుంటాము. వీటంతటిని బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, చికెను మ్యారినేట్ అయితే చేయవసరం లేదు ఈ ప్రాసెస్కి, మంచిగా అయితే ఉడికిపోతుంది. ఒకవేళ ఇది ముద్ర చికెన్ అయితే కొంచెం వాటర్ వేసుకోండి, లేదు లేత చికెన్ అయితే అందులో వచ్చిన వాటరే సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా మొత్తంగా కలిపేసుకొని పైన లిడ్ అయితే క్లోజ్ చేసేద్దాము. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ మనకి వాటర్ అయితే ఆటోమేటిక్గా బయటకు వస్తూ ఉంటుంది, ఆ వాటరే సరిపోతుందండి. మనం ఎక్స్ట్రాగా వాటర్ అయితే వేయవసరం లేదు. చికెన్ అంతా ఫ్రై అయ్యేలోపు ఇప్పుడైతే పేస్ట్ అయితే రెడీ చేసుకుందాము. సీక్రెట్ పేస్ట్ అండి. ఇందులోకి మనం యాలకులు ఒక ఫైవ్ are six వేసుకోవాలి. అలాగే పువ్వు. నెక్స్ట్ వచ్చేసరికి లవంగా మొగ్గలండి. నేను చూపిస్తాను, కొన్ని మసాలా సామాన్ల పేర్లు అయితే అటు ఇటు అయ్యి ఉండొచ్చు. ఇది తంగెడు పువ్వో తెలీదు, తంగెడు పత్రో తెలీదు. ఇది దాల్చిన చెక్క. అలాగా మీ దగ్గర ఉన్న మసాలా సామాన్లన్నీ తక్కువ తక్కువగానండి. ఇది తంగెడు పువ్వు, మంచి స్మెల్ అయితే ఉంటుందండి బిర్యానీకి, మంచి అరోమా అయితే ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి సోంపు అయితే వేసుకుంటాము. ఈ సోంపు అనేది తినే సోంపు వేరేగా ఉంటుంది, వంటల్లో వాడుకునే సోంపు వేరేగా ఉంటుందండి. ఆ సోంపు ఇది. అలాగే గసగసాలు, గసగసాలు కూడా ఒక స్పూన్ అయితే వేసుకుంటాము. అలాగే సోంపు కూడా వన్ స్పూన్ పడుతుంది. మసాలా సామాన్లు అన్నీ ఒక్కొక్కటి వేసుకోండి. లవంగ మొగ్గలు ఒక్కటే ఐదు ఆరు వేసుకుంటాము. అన్నీ ఒక్కొక్క పీసే వేయండి, కానీ ఎక్కువ మసాలా అయితే యూస్ చేయకండి, హెల్త్కి కూడా మంచిది కాదు. అలాగే కొంచెం జీడిపప్పు అయితే వేసుకుంటాము. చూసారు కదా, నేనైతే ఒక గుప్పుడు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లిపాయలండి. మీకు ఖాళీగా ఉంటే వెల్లుల్లిపాయలు తొక్కలు తీసుకొని వేసుకోండి, నేనైతే తొక్కలతోనే వేసుకున్నాను. అల్లం ముక్కలు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఒక టూ are three అయితే వేసుకోండి. మీకు పేస్ట్ రిక్వైర్మెంట్ ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు, మంచిగా ఉంటుంది. వేసుకోండి ఉల్లిపాయలు ఒక రెండు మూడు. నెక్స్ట్ వచ్చేసరికి పుదీనా అండి. పుదీనా కూడా కొంచెం రెండు గుప్పిళ్ళు అయితే వేసుకోండి. అసలు పుదీనా కొత్తిమీర అనేది మనకి ఇందులో మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది, అదే మంచి టేస్ట్ అనమాట. చూసారు కదా, నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇంకా జార్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంక ఇక్కడతో ఇంగ్రీడియంట్స్ అయిపోయాయి. ఇది ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకుంటాను. ఈ లోపు ఇక్కడ చూసినట్టయితే చికెన్ కొంచెం ఫ్రై అవుతుంది కదా, చూసారు కదా వాటర్ అయితే ఎలాగొచ్చిందో. ఆ వాటర్తోనే మనకి చికెన్ అంతా కుక్ అయిపోతుందండి టెండర్గాన.
ఏమి ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే వేయవసరం లేదు. కానీ ముదర చికెన్ అయితే కొంచెం ప్రాబ్లమే, అదొకటి చూసుకోండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందులోనే కొంచెం టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, టమాటా పేస్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ సీక్రెట్ పేస్ట్ అనేది చూసారా ఎంత బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయిందో. ఇందులో అస్సలు వాటర్ వేయకండి, వాటర్ వేయకుండా ఉంటేనే మీకు ఈ టెక్స్చర్లో అయితే పేస్ట్ అవుతుంది, అలాగైతేనే బాగుంటుంది. మీరు ఏమాత్రం కొంచెం వాటర్ వేసినా అది సరిగ్గా నలగదు కూడా పేస్ట్.
మీరు
అసలు ట్రిక్ అంతా ఈ చిట్టి ముత్యాల బిర్యానీలోనే ఇందులోనే ఉందండి, ఈ పేస్ట్లోనే.
అసలు
ఈ పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా చేసుకొని ఉంచుకుంటే మాత్రం బిర్యానీ అనేది మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే కలర్ఫుల్గా బిర్యానీ కూడా కనిపిస్తుంది అనమాట. ఇందులో ఉన్న ఉల్లిపాయల్లో నుంచి వచ్చిన వాటరే సరిపోతుందండి. ఇంకా మీరు ఎక్స్ట్రాగా ఒక చుక్క వాటర్ కూడా వేయవసరం లేదు, అలా నలిగిపోతుంది పేస్ట్ అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ చికెన్లోని టమాటా పేస్ట్ వేసాం కదా, అది కొంచెం బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఈ పేస్ట్ అయితే చేసుకున్నాం కదా సీక్రెట్ పేస్ట్, ఆ పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే ఇందులో వేయాలండి ఈ చికెన్లోని.
ఇంకా
ఇది కూడా అంతట్లోని కలాలి, ఎందుకంటే మనం బిర్యానీలోని వేసుకుంటాము, అలా రైస్లో వేసుకుంటాము, అలాగే ఈ చికెన్లో కూడా వేస్తే రెండు కూడా ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది అనమాట. లేకపోతే చికెన్ది ఫ్లేవర్ వేరే అయిపోతుంది. అలాగా ఈ మసాలా కూడా దీనికి బాగా పట్టేలాగా కొంచెం జ్యూసీ గ్రేవీ లాగే మనం దించేసుకోవాలి.
కొంచెం
కొత్తిమీర పైన జల్లుకొని చక్కగా చికెన్ మీద ఇంకా మూత పెట్టేసుకుంటే ఇదంతా బాగా మసాలా దానికి పడుతుంది. అది కొంచెం బాగా బాయిల్ అయ్యి పైన నూనె కొంచెం తేలిన తర్వాత గ్రేవీగానే దించేసుకోవాలండి. అప్పుడే మనకి బిర్యానీలో కలపడానికి కొంచెం మంచి టెక్స్చర్లో అయితే వస్తుంది, జ్యూసీగా బిర్యానీ కూడా. చూసారు కదా, ఇంకా ఫైనల్గా గ్రేవీలాగా వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుందండి ప్లేట్లోకి. ఇలా కొంచెం పక్కకు తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే బౌల్లోనే నేను బిర్యానీ అయితే చేసేస్తాను. మనకి బిర్యానీ జ్యూసీగా రావాలి అని అంటే మాత్రం ఇలాగే తీసుకోవాలండి. లేదు మాకు డ్రై పీస్ లాగా ఉండాలి అని అంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి, అలాగైతే డ్రై ముక్కల్లాగా అయితే వచ్చేస్తుంది.
ఇంకా
బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇక్కడ పాన్ అయితే నేను పెట్టుకున్నాను కదా, సేమ్ అదే పాను కూర తీసిన తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అది వచ్చేసరికి నెయ్యి అండి. నెయ్యి కొంచెం వేసుకొని అదంతా బాగా మరిగిన తర్వాత షాజీరా అయితే వేసుకున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ కొంచెం బిర్యానీ ఆకు, అలాగే కొంచెం మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి అండి. మీరు ఎంత కారం తింటే దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఒకటి లేదా రెండు, మీ కారాన్ని బట్టే చూసుకోండి పచ్చిమిర్చి ఎండుమిర్చిని.
స్పైసీ
స్పైసీ తక్కువ తిన్నవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే బిర్యానీ అనేది మనకి స్పైసీగా అనిపిస్తుంది. అలాంటివి ఇలాంటివి కొంచెం తగ్గించుకుంటే స్పైసీనెస్ అనేది కొంచెం తగ్గుతుంది. పిల్లలు తినరు అనుకుంటే స్పైసీ తగ్గించండి.
ఇదిలాగా
ఇలాగ ఫ్రై అవుతుండగా మనం పక్కనైతే మనం రైస్ ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తోని డబుల్ క్వాంటిటీలో వాటర్ అయితే బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి ఒక పక్కనే. అంటే మనం రైస్లోని డైరెక్ట్గా చల్లనీళ్ళు అయితే వేయము, హాట్ వాటర్ అయితే వేస్తాము.
కరెక్ట్
కరెక్ట్గా డబుల్ క్వాంటిటీ కరెక్ట్గా చూసుకోండి. గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటాము. ఇక్కడ వచ్చేసరికి రైస్ అయితే చూసారా ముత్యాల్లాగా పొడి పొడిగా అయితే అయిపోయింది.
అస్సలు వాటర్ అయితే లేదు, డ్రై అయిపోయింది. చూసారు కదా, ఎందుకంటే చిన్న రైస్ అవడం వల్ల పగిలిపోతుందండి, అందువల్ల వాటర్ అయితే ఉండకూడదు.
కదా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రైస్ అయితే వేసుకుంటాము. ఇక్కడే అసలైన ట్రిక్, ఎందుకంటే ఈ ఆయిల్లోని ఈ రైస్ అనేది మంచిగా ఫ్లేవర్కి బాగా పట్టేలాగా ఫ్రై అవ్వాలి. ఈ ఆయిల్లోని అక్కడే బాగా వదిలేస్తారు చాలామంది. ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే అరోమా అనేది రైస్కి పడుతుంది అన్నమాట.
ఇంత
ఇంతవరకు చేసి ఇక్కడే కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు, అందువల్ల టేస్ట్ అనేది కొంచెం అటు ఇటు అయిపోతూ ఉంటుంది బిర్యానీ అనేది.
ఇక్కడ
ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం సీక్రెట్ పేస్ట్ అనేది చేసుకున్నాం కదండి, ఈ సీక్రెట్ పేస్ట్ అనేది ఇందులో అయితే వేసుకోవాలి. చూసారు కదా, మనమైతే చికెన్లోనైతే వన్ స్పూన్ అయితే వేసుకున్నాం కదా, మిగిలిందంతా నేనైతే ఇంకా వేరే కర్రీకి అయితే ఇంకొంచెం ఉంచుకున్నాను. మిగిలింది ఒక త్రీ స్పూన్స్ దగ్గర ఈ రైస్లో అయితే వేసేసాను. చూసారు కదా, అలాగ ముద్దగా అయితే ఉంటేనే మనకి రైస్కి అనేది మంచిగా ఫ్లేవర్ పడుతుంది. అందువల్లే నేను వాటర్ అయితే వేయొద్దు అన్నాను. చూడండి ఎంత గ్రీనిష్గా కనబడుతుందో, మంచి ఫ్లేవర్తోని మంచి టేస్ట్గా అయితే వస్తుందండి బిర్యానీ. తప్పకుండా ట్రై చేసేయండి.
మీ
మీకు ఎలాగొచ్చింది బిర్యానీ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చేసుకున్న తర్వాత పక్కాగా చెప్తున్నాను, సేమ్ నేను చేసిన ప్రాసెస్లో కానీ మీరు చేస్తే మాత్రం మంచి టేస్టీ బిర్యానీ అయితే మీరు తింటారు.
నేను
ఈ మసాలా అంతా రైస్కి బాగా పట్టేలాగైతే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం దానికి పట్టియాలన్నమాట. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచుకున్న చికెన్ని అందులో వేసేసుకొని ఆ రైస్లోనే కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఆ రైస్కి మొత్తం ఈ చికెన్ అంతా పట్టేలాగైతే కలుపుకోవాలి.
చాలా
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలోని చూసి అలా తయారు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కదండి చిట్టి ముత్యాల రైస్తోని బిర్యానీ అనేది మంచి ఫేమస్ అవుతుంది. ఈ రైస్తోని చేసుకునే దాన్ని రాజుగారి పులావ్ అని కూడా అంటారు ఆ పేరు.
ఈ
మీలో ఎంతమందికి ఆ విషయం తెలుసా అనేది కామెంట్ చేయండి. ఈ చిట్టి ముత్యాలు చికెన్ బిర్యానీ, రాజుగారి పులావ్ రెండు ఒకటే కాదా అనేది కామెంట్ చేయండి.
ఇక్కడ
వచ్చేసరికి హాట్ వాటర్ అయితే మరిగించుకున్నాను కదా, ఇప్పుడు హాట్ వాటర్ అయితే ఇప్పుడు ఇదంతా కలిపిన దాంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే హాట్ వాటర్ వేస్తే కరెక్ట్గా ఉడకడానికి కూడా మంచిగా ఛాన్స్ ఉంటుంది. అలాగే చల్లనీళ్ళు వేస్తే కొంచెం బిగిసిపోతుందండి ఆ రైస్. అందువల్ల హాట్ వాటర్ వేసుకుంటే మనకి పని కూడా త్వరగా అయిపోతుంది. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు ఆల్రెడీ చికెన్లో అయితే మనం సాల్ట్ అయితే వేసుకున్నాము, అందువల్ల ఇందులోని మనం ఈ వాటర్కి ఈ క్వాంటిటీకి సరిపడగా ఉప్పు అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఉప్పు వేయాలండి బిర్యానీకి ఎప్పుడూను. కొంచెం చిన్న పిసర ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉంటే అస్సలు టేస్ట్ రాదు. ఇక్కడ సాల్ట్ వేసే దగ్గరే ఉంటుందండి టేస్ట్ అనేది, లేకపోతే చప్పగా అయిపోతుంది బిర్యానీ. ఇదంతా బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. కొంచెం హైలోనే ఉంచుకోవాలి. కొంచెం బాగా బబుల్స్ లాగా ఉడికినంత వరకు హైలోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే బాగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టాను. అది బాగా కొత్త కొత్తమని ఉడికిన తర్వాత చూసారు కదా, బబుల్స్లా ఉడికిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. కొంచెం అంతా బాగా అటు ఇటు కిందకి మీదకి బాగా కలుపుకుంటూ చూడ్డానికి ఇలా కనిపిస్తున్న తర్వాత ఫైనల్ టచ్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంకా పైన వచ్చేసరికి మనం కొంచెం కొత్తిమీర, అలాగే ఇందాక ఫ్రై చేసి ఉంచుకున్న జీడిపప్పు అవన్నీ పైన వేసేసుకొని ఇంకా ఉడుకుతుంది. కొంచెం వాటర్ అయితే ఉంది కదా, అదంతా బాగా ఉడికినంత వరకు మూత అయితే బాగా పెట్టేసుకుంటాం.
ఫైవ్
ఫైనల్గా ఇంకా బిర్యానీ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మనకి ఉడికిందా లేదా అని తెలుసుకోవడం కోసం మూత తీసి చక్కగా ఒక గరిటెతోని అందులో పెడితే, గరిటెని అందులో గుచ్చితే మనకి వాటర్ అనేది తగలకుండా ఉంటే మాత్రం అయిపోయినట్టే, చెమ్మ లేకుండా. లేదు వాటర్ ఇంకా అడుగున ఉంది అంటే మాత్రం ఇంకా ఉడకవలసి.
చిందే
చూడడానికి ఇంతలాగా నోరు ఊరిపోతుంది బిర్యానీ, అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. కంపల్సరిగా మీరు ఇంట్లోని చేసి పెడితే మిమ్మల్ని పొగడని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు, అంత బాగా పొగుడుతారు. ఏంటి ఇంత టేస్ట్గా చేసావు ఈ బిర్యానీ అని చెప్పేసి.
ఒక్కసారి
తప్పకుండా మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి. ఇంత యమ్మీ యమ్మీ టేస్టీ బిర్యానీ మీరు కూడా చేసుకుంటారని ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. నేను ఈ చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ ఇప్పటికి త్రీ టైమ్స్ అయితే చేశాను. నా ఓన్గా ఏదో నేను సొంతంగా చూపించింది అయితే కాదు, నేను రెండు మూడు సార్లు ట్రై చేశాకే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇలాగ పొడి పొడిగా అయితే బిర్యానీ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం ఒక ten minutes to fifteen minutes ఇంకా అలాగే మూత పెట్టి వదిలేస్తే ఇంకా మంచి డ్రైగా వస్తుందండి తినేటప్పటికి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇందులో బిర్యానీలో కూడా చికెన్ అనేది కొంచెం టెండర్గా అయ్యి ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా ఫైనల్గా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. నేనైతే ఎగ్ కూడా పెట్టుకున్నాను. చక్కగా కొంచెం చికెన్ ఫ్రై అయితే చేశాను. ఆనియన్స్, లెమన్, అలాగే పెరుగు పచ్చడితోనే చక్కగా ఎమ్మి ఎమ్మిగా అయితే బిర్యానీ తినడానికైతే ప్లేట్లో రెడీ అయిపోయింది.
త్రీ.
ఇంత నోరు ఊరించే బిర్యానీ మీరు కూడా తప్పకుండా ఇంట్లో చేసుకొని ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.